హాయ్ హలో గైస్, ఈరోజు మనం మా ఊర్లో పోలేటిపల్లి donsuri ఎద్దుని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఆ ఎద్దు గురించి తెలుసుకుందాం ఈ పొద్దు.
అట్టా తిరుగుతూ
donsuri ఎద్దు అది. ఈ పొద్దు ఎద్దుని ఇంటర్వ్యూ చేయబోతున్నాం మనం. మామా ఎద్దు గురించి చెప్పు మామా.
ఎద్దు చాలా ఊర్లలో పోయింది.
యా ఊరు? ఈడ ఆఫ్ చేయరా, ఈడ ఆఫ్ చేయరా.
చాలా బట్టి.
రెడీ.
హాయ్ హలో గాయస్, ఈరోజు మనం మా ఊర్లో పేరు పొందిన ఎద్దు పోలేటిపల్లి donsuri ఎద్దు అది. ఆయన ఓనరు మా మామ donsuri ఆయన పేరు. ఆ ఎద్దు అయితే ఈ పొద్దు ఇంటర్వ్యూ చేయబోతున్నాం మనం. దాదాపు దాన్ని ఇప్పుడు ఈ మూడేళ్ళు ముందు పట్టుకొచ్చారు ఎద్దుని అయితే. దాదాపు 30 ఊర్లు వేసినారు. మూడేళ్ళ పండుగలో 30 ఊర్లు పట్టినారు పలకల్లో. ఇంతవరకు దీన్ని పట్టింది లేదు, చిన్నప్పటి ఇంకా దీన్ని పట్టింది ఎద్దునైతే లేదు. ఆ ఎద్దు గురించి మా మామ మాటల్లో విందాం. మామ, నీ పేరు, నీ ఊరు, నీ గురించి చెప్పు మామ. ఎద్దు గురించి మనం చెప్దాము, నీ గురించి చెప్పు.
నా పేరు donsuri.
కొంచెం గట్టిగా, మన స్పీకర్ లేవో కెమెరానే, కొంచెం గట్టిగా చెప్పు.
నా పేరు donsuri. మాది పోలిరెడ్డిపల్లి. ఇది ఎద్దైతే బాగా ఇప్పటికైనా పేరు తెచ్చింది, బాగానే పోతుంది. ఇంతవరకు ఎక్కడ రిమార్క్ చేసింది లేదు.
ఇప్పుడు ఎన్ని ఏళ్ళు పట్టుకొచ్చి ఎద్దు ఇంటికే?
ఫస్ట్ నుంచి ఒక పాలబోళ్ళు 4 ఏళ్ళు అవుతుంది.
4 ఏళ్ళు అవుతుంది పట్టుకొచ్చి.
4 ఏళ్ళుగా మనకి ఎప్పుడు రిమార్క్ దూడప్పటి నుంచి వదలుతూనే ఉన్నాం. దూడప్పటి నుంచి కూడా పోతూ ఉంది. ఇప్పుడు పలకలు కడతాను, పోతా ఉంది. శానం బట్టలు కానీ పాత కుంట కానీ బాగా పేరు మోసింది ఊర్లో.
పెద్ద పెద్ద ఊర్లే కట్టినావు.
కట్టినాము కానీ పాతగుంట, చవటగుంట,
శానంపట్ల, పాతగుంట, తోటగుంట, చాలా ఊర్లే, చిన్నపోటు జనులు, పెద్ద పెద్ద ఊర్లే.
చిన్నపోటు చేను కట్టినాము.
పచ్చికాపలను కూడా వేసినాడు. పెద్ద పెద్ద ఊర్లే.
పచ్చికాపలం
శానంపట్ల 4 తరగతి పండగ వేసినాడు. 4 ఏళ్ళుగా, 3 ఏళ్ళుగా పోతా ఉంది.
దూడప్పుడే వేసినాను, మళ్ళీ వేసినాను, పోతా ఉంది, వరుసగా పోతా ఉంది.
3 ఏళ్ళుగా శానంపట్ల పోతానే ఉంది. శానంపట్ల అంటేనే పెద్ద పండగ. అలాంటి పండగ అయితే శానంపట్ల కాదు.
ఆ ఊర్లోనే కట్టి బాగా మనకి పేరు తెచ్చింది.
అంతకుముందు కూడా దూడప్పటి నుంచి రెండు బొళ్ళు కాదు, పొల్లు వేయకముందే పలక కట్టేసినాం మనం.
వాళ్ళు ముందు పాకెట్ నాకు తెలిసిన ఎద్దు గురించి మీ మాటల్లో చెప్దామనేసి చెప్తాను.
పలక కట్టినాము చవటగుంటలోనే.
నాకు చెప్తాను ఎద్దు గురించి, నేను కూడా మీ మాటలు చెప్దామని విన్నా. అంటే దూడ పట్టుకొచ్చి 4 ఏళ్ళు అవుతుంది.
4 ఏళ్ళు అవుతా ఉంది, కంటిన్యూ అయిపోయింది.
4 ఏళ్ళు అయిపోయింది.
ఇప్పటికి కూడా ఒకరు తగ్గలేదు, మంచి పెగ్గయింది.
ఈ మధ్య మరీ ఎక్కువ పెగ్గి అయిపోయింది.
ఇంకా ఎక్కువ అయిపోయింది. పొల్లు వేసినాక 4 బొళ్ళకి వచ్చినాక ఎక్కువ పెగ్గు అయిపోయింది. చెప్పిన మాట వినటం లేదు, లెక్క చేయడం లేదు.
చెప్పి మా దీన్ని కూడా లెక్క చేయడం వల్ల
అందుకనే కొంచెం గట్టిగేసి కట్టున్నాం.
మీరు చూసినట్లయితే ఈ మధ్యలోనే దీనికి మోకేయడం జరిగింది. ముందైతే ఈయన పట్టుకొని పోతా ఉన్నాడు, బాగుంటా ఉంది ఎద్దు. కానీ ఈ మధ్య ఒక నెలగా చెప్పి మాట వినటం లేదు. దమ్మదమ్మ 4 పండుగలకి 5 పండుగలకి అయినాడు. యా ఊరు కట్టాము ఈ సంవత్సరం పండుగలు నువ్వు? ఫస్ట్ యా ఊరు?
శానం బట్టలు వేసిన మళ్ళీ మన్నూరు కాలువల పిల్ల 2 మాటలు అయినా
ఫస్ట్ శానం పట్ల, మన ఊరు పోలేటిపల్లి, కాలేజీపల్లి 2 మాటలు, కాలేజీపల్లి 2 మాటలు వేసినాడు. పాతగుంట ఇంకా ఇది జరగలే, పాతగుంటకి అయిపోతాడు. 9వ తేదీ జరుగుతుంది పాతగుంట పండగ. 9వ తేదీ పాతగుంటలో అయిపోతాడు.
పాతగుంట కూడా అయిపోతున్నాం, వేస్తాం కూడా. అట్లా అంటే చంద్రగిరికి కూడా వేస్తాను.
చంద్రగిరికి 23వ తేదీ చంద్రగిరిలో పండగ, 16 చంద్రగిరిలో పండగ, 9వ తేదీ పాతగుంటల పండగ.
చంద్రగిరిలోనూ పాతగుంటలోనే వేస్తాను. అవును, పాతగుంటలో ఒక ఊర్లో వేస్తాను కంపల్సరీ.
రెండిట్లో ఒక ఊర్లో అయితే వేస్తారు.
అది చంద్రగిరిలోనే వేద్దాం అనుకున్నా. అట్లా పాతగుంటలో 2 ఏళ్ళుగా కట్టినాను వరుసగా. వాళ్ళు పాతగుంట తప్పినా కూడా చంద్రగిరిలో అయినా ఖచ్చితంగా కడతాను.
చంద్రగిరిలో రెండిట్లో ఒక ఊరు వేస్తారు ఖచ్చితంగా. 9వ తేదీ అన్నా 16వ తేదీ ఖచ్చితంగా ఎవరైనా పట్టుకోవచ్చు.
ఖచ్చితంగా వేస్తాను. ఎవరైనా పట్టుకోవచ్చు. అట్లా మనకు పేరు తెచ్చిందే కాబట్టి ఇంతవరకు పలకిచ్చిందే లేదు. కాబట్టి శానం బట్ల అట్లాంటి ఊర్లోనే పోయిందంటే ఏం పెద్ద విషయం కాదు.
ఇది చంద్రగిరి గురించి లెక్కలేదు
అటే చంద్రగిరి కూడా మంచి పండుగే కాబట్టి మంచి పండుగల్లోనే వేయాలని, మన పేరు ఇంకా బాగా తేవాలని, అందుకని మంచి మంచి ఊర్లలో కడతాను.
ఓకే. ఇది చూసినట్టయితే చాలా చిన్న ఉన్న పెగ్గులో లేదు. కొంచెం దొక్కమా నువ్వా గుర్తున్నావు. హై చూసారా, ఇంతసేపు మేము దగ్గరికి పోదాం కారణం అదే. సొంత గల్లాడు కూడా కెమెరా ఆయన చూపి ఆయన కూడా భయపడుతుంది దాని దగ్గర పోయేదానికి.
ఇటు చూడన్నా.
ఈ మధ్య 4 రోజులుగా భయపడుతున్నాడు. ఎద్దు చూడండి,
మనం పోతే ఏం పెద్దగా అనేది. ఏయ్
కొంచెం ఉండు దూరం కొంచెం హై
ఓ 30 సెకండ్స్ ఆడని.
చిటికేస్తే నెత్తి మీద కొంచెం పడిపోతుంది. దయా దాక్షిణ్యం కూడా పెడతారు ఎద్దు అయితే. దయా దాక్షిణ్యం ఉండదు దీని దగ్గర, మనిషి మితిగా వచ్చి పడిపోతుంది అట్టే. ఆ మోకున్నారు కాబట్టి మనం ఇంకా ధైర్యంగా ముందుకు మాట్లాడతాం, లేకుంటే ఎరగా మనకందరికి పాటి కట్టేసేది.
ఏయ్
ఇప్పుడు ఎద్దుగల్లాడు పోతాడు, ఆయన చూసి ఎద్దు ఎట్టుంటుందో చూడండి ఒక మాటలు. ఎద్దుగల్లాడు కూడా వినిపిస్తున్నాడు పోయేదానికి.
ఏయ్
మాట్లాడు నువ్వే.
చూసారా, ఇప్పుడు మాత్రం గుమ్లో ఉన్న ఎద్దు మాత్రం అదే, ఆయన లేకపోతే మన మీదకి దూస్తూనే ఉంటుంది ఎద్దు. ఏమో ఎద్దుని అమ్మేద్దాం అనుకున్నావు నువ్వా?
అమ్మేద్దామని అనుకుంటున్నా.
కారణం
ఇప్పుడు ఏడ మేపేదానికి మనకు వీలు లేక, పరిస్థితి సరిలేక అమ్మేద్దామని.
ఇంట్లో పరిస్థితి లేక అమ్మేదాన్ని ఫిక్స్ అయిపోయినావు. ఎంత రేటు చెప్దాం అనుకున్నావు ఎద్దు నువ్వా?
70,000 అట్టా చెప్తాను. రేటు బట్టి రేటు కుదురుతావు.
ఇంతకుముందు నువ్వు ఇప్పుడు కనిపిస్తున్నావా కెమెరాలో?
ఇంతకుముందు కూడా ఒక దూడప్పుడే 50,000 దాకా కూడా అడిగారు, చిన్న దూడప్పుడే.
ఈ మధ్య ఎవరైనా బేరం అడిగారా?
ఇంతకుముందు కూడా 50 కట్ట 55 కట్ట వచ్చినారు.
నువ్వు 70కి అమ్ముదాం అనుకుని రెడీగా ఉన్నావు.
మనమే వదలలేదు.
70కి
అందుకనేసి గమ్మున అయిపోతుంది కావాలి, అమ్మేద్దామని డిసైడ్ అయినాము.
ఫిక్స్ అయిపోయినావు.
కాబట్టి ఇంకా మనకి రేటు కుదిరితే అమ్మేస్తాం.
70,000 వస్తే అమ్మేస్తాం.
అమ్మేస్తాం. అటు ఇటు 50
55, 60, 70, 60, 70 మధ్యలో వస్తే అమ్మేస్తాం.
70 దాకా అమ్మేస్తాం.
ఓకే, ఇంకా చెప్పాలి మన ఎద్దు గురించి. ఏ జెండా కడతామా?
మనం మామూలుగా కట్టి ఎర్ర జెండాలు కడతాం, లేదంటే జనసేన జెండాలు.
జనసేన ఎద్దు అంతే.
జనసేననే కడతాం.
పోలేడుపల్లి అంటేనే జనసేన ఎద్దులండి, దీంతో ఏ విషయం లేదు.
మనం మామూలుగా కూడా కట్టేది జనసేననే. పలకైతే దేవుని పలకేస్తాము, జెండాలు మటుకు జనసేన జెండాలు వేస్తాము.
జెండాలు మాత్రం చిన్న కొమ్ములు కాబట్టి చిన్న కూడా పెద్ద పలక కట్టి బాగుంటుంది, వికారంగా ఉంటుంది అనేసి చిన్న దేవుని పలక కట్టి ఆంజనేయ స్వామి పలక కడతాడు. ఆంజనేయ స్వామి పలక కట్టి ఆ జెండాలు జనసేన జెండాలు ఎగరేస్తారు. జనసేన జెండాలే పవన్ కళ్యాణ్ ఫ్యాన్,
మన మన పవన్ కళ్యాణ్ ముందు నుంచి ఫ్యాన్గా ఉన్నాము. అట్టే రాజకీయంగా కూడా జనసేననే అట్టే
జనసేనని రాజకీయంగా అయినా అభిమానంగా అయినా అంతా జనసేననే.
జనసేన
ఈ ఎద్దే కాదు, పోలేడుపల్లిలో ఏ ఎద్దు అయినా సరే జనసేన పలక కడతారు, జనసేన జెండాలు కడతారు. పోలేడుపల్లి అంటే జనసేన, జనసేన అంటే పోలేడుపల్లి. ఏమమ్మా కరెక్టే కదా?
అంతే.
మా ఊరు ఎద్దు, మా ఊరంటే ఎవరికైనా గుర్తు రావాల్సింది జిల్లా జల్లికట్టు సరౌండింగ్లో గుర్తు రావాల్సింది జనసేననే.
అందరూ కట్టేదంతా పోలేడుపల్లి.
పోలేడుపల్లి అంటే జనసేన. ఈరోజు జనసేన టీషర్టు, మేమంతా జనసేననే. ఎద్దు కూడా జనసేన అయితే ఒక్క మాటలో మన ఊరు గురించి మన ఎద్దు గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్తాం మామ.
మన లాంటిది ఇంకోటి ఇంకా రాదు, ఇంకా పోదు. అద్భుతంగా పోతాయి మన ఊర్లో అన్నీ కూడా అద్భుతంగానే పోతాయి. ఏమి వెనక్కి తిరిగి చూడాల్సిన పని. మన ఎద్దు అయితే ఇంకా సూపర్గా పోతుంది. మనుషుల్ని లెక్క పెట్టుకోదు. అసలు అల్లిలో అయితే మనుషుల్ని లెక్కే పెట్టదు. అంతే
దీని వీడియోలన్నీ నేను లాస్ట్లో క్లిప్లో యాడ్ చేస్తాను. దీన్ని చూస్తే భయం, పక్కన చూస్తే కోపం. ఏమో అంతే కదా మామ ఎద్దా?
అంతే.
ఈయన చూస్తే గుమ్ములో ఉండిపోతుంది. ఏం కసలు కసలతో మెసలతో ఏ ఊరిని ఏమందు. ఈయన లేడు అంటే మనిషిని దయా దర్శనం మీద చంపేస్తాడు.
కానీ మనల్ని బాగా నమ్మింది ఇదంటే కాబట్టి మనకి
నీకు మాత్రం లొంగుతుంది, ఇంకోరు లొంగదు. ఎన్ని కొట్టినా తిట్టినా ఇది సొంత కూడా కాబట్టి ఈయన మాత్రం నమ్ముతుంది, ఇంకొకటి నమ్మదు.
మా పండగకి నీకు ఎంత ఖర్చు అవుతుంది మామ? ఇది వేయాలంటే
వెళ్ళాలంటే మినిమం అన్న 3000 4000 బాడిగలు మనం అట్ట ఈజీగా 2000 అవుతుంది.
బాడిగలకే కదా, బాడిగ 2000 అయిపోతుంది మనకి.
ఇప్పుడు చంద్రగిరి అట్లా చేసినాం అనుకో, బాడిగే నీకు 2000 అవుతుంది.
మనం సరిపోయింది ఇంకో 1000 రూపాయలు పలక్కి
ఇంకా జెండాలు అంటే పలకలు అవన్నీ కలిపి ఒక 1000 అట్ట అవుతుంది. అంత 3000, 3500, 4000 కూడా అవ్వచ్చు కొంచెం గ్రాండ్గా చేస్తే.
గ్రాండ్గా మనకి. ఇప్పుడు మీ ఎద్దు కూడా పండగలు బాగా పోతుంది కదా మామ. మీ ఎద్దు కూడా ఇంతవరకు దాదాపు పట్టుకొచ్చినప్పుడు ఇంకా 30 ఊర్లో వదిలినావు, ఇంతవరకు ఏడా పట్టింది లేదు, ఏడా పట్టలేదు.
అవును, వదిలినాం, ఎంతవరకు లేదు. మనం మంచి పేరున్న ఊర్లో.
చెప్పేది నువ్వు, ఏడా పట్టలేదు. నువ్వు కూడా బాగా డెకరేషన్ చేసి డ్రమ్స్ పెట్టి కొట్టుకొని పోవచ్చు, కొట్టుకొని పోవచ్చు.
కానీ
కానీ ఎందుకు కొట్టుకొని పోవు?
మనకంత పెగ్గి అంత అవసరం లేదని మన ఫీలింగ్.
పెగ్గని కాదు, మన ఎద్దు పోతుంది చాలు.
పోతుంది చాలు మనకు, ఆ పలక కట్టి మనం వదిలితే చాలు అన్నది మన ఫీలింగ్.
మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మనవి, మనం మిడిల్ క్లాస్, మనం ఏదో మన ఎద్దు పోతే చాలు మన పండుగల్లో ఆడికి సంతోషంగా ఉంటాం.
దానివల్ల అంతే.
ఊరికి ఆడంబరంగా చేయాలి అవసరం నాకు అవసరం లేదంటావు.
పెగ్గిగా నాకు అవసరం లేదు, నేను ఎప్పుడు అట్లా చేయను, చేయాలని కూడా లేదు నాకు. కాబట్టి అంతే మామూలుగా నార్మల్గా మనం అందరం కట్టినట్టు కట్టుకొని పోయి వదిలేసి ఏదో జెండాలు వేసి పలక కట్టి వదిలేయడం మన అలవాటు. అట్టే కూడా వదులుతాను.
హలో గాయ్స్, ఎద్దు అయితే 70,000 చెప్తున్నాడు మా మామ. ఎవరైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో మామ ఫోన్ నెంబర్ వేస్తాను, కావాలంటే ఆ ఎద్దుకు ఫోన్ చేయొచ్చు, ఎద్దుని కొనుక్కోవచ్చు. ఇంకా 9వ తేదీ అయితే పాతగుంటలు వేస్తానని చెప్తున్నాడు. 9వ తేదీ అన్నా 10వ తేదీ అన్నా చంద్రగిరిలో అన్నా పాతగుంటలో అన్నా రెండిట్లో పెద్ద పండుగలే రెండు. ఇంతవరకు ఏడా పట్టలేదు, ఎవరైనా పట్టుకోవచ్చు. వాళ్ళు కూడా మేము సవాల్ చేసి పట్టుకుంటాం ఎద్దుని అంటే పట్టుకోవచ్చు. donsuri ఎద్దుని అయితే పట్టుకోవచ్చు, వదులుతాడు.
మనం
70,000 చెప్తున్నాడు. మీరు ఒకవేళ కొనాలంటే మీ రేటు మాట్లాడండి, ఫోన్ చేసి కావాలంటే మీకు మీ బేరం కుదిరితే పట్టుకోపోండి.
ఇది ఏది దింగుతుంది? ఓ ఓ ఓ ఓ ఓ ఓ
అయ్యా, వద్దు నాయనా దాని దగ్గర అట్ట.
Okay man.
తిక్కాలి కాలు
ఓ హే, నిజంగా డేంజర్గా ఉంది ఇదే.
డేంజరేదబ్బా అది. గుడ్ మార్నింగ్ జాస్తి ఏమైనా తింపేస్తే ఏం చేసేది? రాలేరా?
నువ్వు అరవద్దు, నేను తాకినరా.
వీడియో తీస్తున్నాడు, ఊరికే ఆడతాను అనుకోవా?
చూడది, తెంపేస్తే ఏం చేసేది మనం?
ఇంకా వీడియో వాయిస్ పడుతుంది మళ్ళీ. ఓ
పక్కన ఎందుకు పోతుంది మామ?
కదా మ్యాన్.
హై.